రాజకీయాల కోసం రాలేదు, రాంబాబు గారి కోసం వచ్చాను. ఈ ఆంధ్రప్రదేశ్కి గుండెకాయ లాంటి పోలవరం ప్రాజెక్టు, ఈ ఏలూరు జిల్లాకి ప్రాణ స్థానం లాంటి పోలవరం ప్రాజెక్టు ఇది రూపుదిద్దుకుంటుంది అంటే మొట్టమొదటి కారణం కరాటం రాంబాబు గారి కుటుంబం. ఈ పోలవరం ప్రాజెక్ట్ని ఎలా మొదలు పెట్టాలి, భూసేకరణ ఎలాగా అని ఆనాటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా తర్జన భర్జన పడుతున్న సమయంలో కరాటం రాంబాబు గారి కుటుంబం 120 ఎకరాలు భూసేకరణ కోసం ఇచ్చి దాని మీద ఎలాంటి నష్టపరిహారం వస్తుంది అని కూడా ఆలోచించకుండా మొట్టమొదటి అడుగు వేయడం వల్ల అంత భూసేకరణ సాధ్యమైంది. ఇప్పుడు ఈ పోలవరం ప్రాజెక్టు కొనసాగుతుంది. ఈ పోలవరం ప్రాజెక్టుకి ఇలాంటి వ్యక్తుల త్యాగాలే కాదు, మన పౌరుల సంకల్పం కూడా చాలా ముఖ్యం. కాబట్టి రాజకీయంగా మంచి నిర్ణయం తీసుకుని మంచి వ్యక్తులకి ఓటేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ ఎన్నికలైనా సరే ఆ ఎన్నికల వ్యవస్థ సరిగ్గా ఉంది, సరిగ్గా లేదు అనడానికి వ్యవస్థని ముందుండి పైనుండి నడిపించేవారు కాదు, సగటు ఓటరు చాలా ముఖ్యం. ఆ సగటు ఓటరు నీతిపరుడైతే ఖచ్చితంగా నేతలు కూడా భవిష్యత్తులో నీతిపరులైన వాళ్ళు వస్తారు. బాధ్యత ఓటర్ మీదే ఉంది. మీరు నీతిగా ఓటేస్తారా, నీతిగా ఓటేయరా అనేది ఆ బాధ్యత మొత్తం కూడా ఓటర్ మీదే ఉంది.